Telugudesam అద్వితీయమైనటువంటి అభివృద్ధి పదంలోకి పయనించడానికి సాక్షాత్తు మహాశివతత్వమే క్రోధి అనేటువంటి పేరుతో ఈ ఉగాది రూపేణ వచ్చింది. కారణం ఏంటంటే క్రోధి అనేటువంటిది శివస్వరూపం. శివుడు శుభుడు, మంగళకరుడు. శివుని యొక్క విభూది సర్వ సంపత్కరమైనటువంటిది. ధర్మం కోసం ధర్మబద్ధంగా అంటే లోక కళ్యాణం కోసం అధర్మాన్ని నిర్మూలించేటువంటి ఈశ్వర తత్వమే ఈ క్రోధి. ఆ ఈశ్వరుడు ఎవడు? సాక్షాత్తు chandrababu తత్వంలోకి వచ్చాడు. చంద్రశేఖర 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 పాహిమామని కదా. అందుకే ఇక్కడ ముగ్గురు త్రిమూర్తుల యొక్క మేలి కలయిక కూటమిగా ఏర్పడింది. ఒకటి శివతత్వం. శివుడు ఎవరండి? సాక్షాత్తు ఎదురుగా ఉన్న మహానుభావుడు, మహాపురుష లక్షణాలతో విరాజిల్లుతూ ఉన్నవాడు. రెండు బ్రహ్మ. ఎవరు బ్రహ్మ? modi గారు. ఆయన భారతదేశ ఔన్నత్య స్థితి కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్న మహామేధావి. మూడు విష్ణుమూర్తి, janasena జనగళం. విష్ణుతత్వం చెప్పేదే ఉంది, అన్యాయాన్ని వెంటనే తన సుదర్శన చక్రంతో ఖండించడానికి కూడా వెనుకాడడు కదా. ఇక్కడ శివుడు మాత్రం సాఫ్ట్ మెంటాలిటీతో నాయనలరా ఆగండి, నేనున్నాను కదా అంటాడు. అందుచేత ఈ శివతత్వం ఉందే మనకు కావాలి. ఇప్పుడు ఈ శివతత్వం క్రోధినామ సంవత్సరంలో అద్వితీయమైన ప్రభావాన్ని ఏర్పరుస్తుంది అని చెప్పడంలో ఈ యొక్క శివతత్వంలో ఉన్న chandrababu కర్కాటక రాశికి సంబంధించిన వ్యక్తి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా అద్వితీయంగా ఉంది ఈ సంవత్సరం. గురువు యోగించడం వల్ల ఎలాంటి కష్టసాధ్యమైనటువంటి పనులైనా సరే సాధించడానికి వెనుకంజ వేయరు. వ్యక్తిగతంగా తన సాంఘికంగా గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు పెరిగి అధికార వర్గముగా ఉపకార లాభాలన్నీ కూడా కలుగుతాయి. గృహ నిర్మాణాది పనులే కాదు, ప్రజల కోసం ప్రతి ఒక్కరికి కూడాను సొంత గృహ కల నెరవేరుస్తారు. సొంత గృహ సొంత గృహ కలను నెరవేరుస్తారు. పెద్దల యొక్క అనుగ్రహం, స్త్రీ సహాయం ఎక్కువగా కావాలి. అందుకే ఆడపడుచుల యొక్క అద్వితీయమైనటువంటి గొప్ప వినూత్న లక్షణం వచ్చి తీరాలి. కాబట్టే ఆడపడుచుల యొక్క అభిమాన తత్వం ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో కనిపిస్తుంది. కాబట్టి నూతన బాంధవ్యాలు, జీవన రంగంలో ఆధిక్యత, గృహంలో అనేక శుభకార్యాలు. ఈ యొక్క అమరావతి నూతన రాజధానిగా తప్పనిసరిగా చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుందన్నమాట. ఎందుకు నిలుస్తుంది అమరావతి అంటే, the sculpture must have studied the fashions very well, but all human ambition earthly fall to dust అని కదా. శిల్పకారుని యొక్క వైభవం అంతా అమరావతి గుహల్లోనే కనిపిస్తుంది. అందుచేత చంద్రబాబు గారు వచ్చేటువంటి ఆయన కలలు కన్న అమరావతి నగరం ఉందే కలకాలం నిలుస్తుంది అని చెప్పడం దీని వెనకాల దాగిన పరమార్థం. ఆయన ఆచరించేటువంటి అద్వితీయమైన కార్యక్రమాలు, వైకుంఠపురం నుంచి మనకి నీటి సదుపాయం ఏర్పాటు చేయడానికి ఆయన కన్న కలలు మరలా శ్రీకారం చుడతారని ఆశిస్తున్నాను. అట్లాగే అమరావతిని శాతవాహన రాజధాని శైలిలో మహోన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటానికి ఆ పరమేశ్వరుడే మరలా అనుగ్రహాన్ని ఇస్తున్నాడని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ ఉగాది క్రోధినామ సంవత్సరం సర్వవిధ శ్రేయోదాయకంగా తప్పనిసరిగా ఈశ్వరానుగ్రహంతో నూట ఇరవై ఎనిమిది సీట్లు ఇక్కడ, ఇరవై నాలుగు సీట్లు అక్కడ తప్పనిసరిగా వచ్చి తీరడానికి ఆస్కారాన్ని ఆ పరమేశ్వరుడు అనుగ్రహించి తీరతాడు అని చెప్పేసి అమ్మవారి లక్షణాల రీత్యా చెబుతున్నటువంటి వాక్శుద్ధి ఇది. నేను వాక్శుద్ధితోనే జీవితాన్ని గడుపుతున్నాను గత నలభై సంవత్సరాలుగా. నేను మ్యూజియంలో గైడ్ లెక్చర్గా పనిచేశాను, అమరావతి ఆర్కియలాజికల్ మ్యూజియంలో. అప్పుడు నన్నపనేని రాజకుమార్ గారు మినిస్టర్గా ఉన్నారు. నాకు ఉద్యోగం ఇస్తాను రమ్మంటే రాలేదు. నేను నేను ఇక్కడే బాగుందన్నాను. ఆ అమరావతిని నేను వదిలిపెట్టలేదు. అంటే అమరావతి అంటే నాకు అంత ప్రేమ అన్నమాట. అమరేశ్వరుడు అంటే అంత ప్రేమ. రేపు బాబుగారు వచ్చి అమరావతి రాజధానిగా నూతన అనేక రకాలైనటువంటి చర్యల్ని చేపట్టినట్లయితే ఎలా ఉంటుంది అమరావతి అంటే, శ్రీకరమై వర్ధిల్లుత శ్రీ అమరావతి రాజధాని.
ప్రజాహృదయ మందారవింద సూర్యోదయం రంజిత భాష రత్నాసనమున రమ్య సాక్షితి తోరణాలతో శ్రీ అమరేశ్వర శిష్టదేవత కరుణా కటాక్ష వీక్షణాలతో అంటూ పాటలు పాడుకొని తిరుగుతాం మేమంతా కూడా. అందుకే రావాలి రావాలి బాబు, చెయ్యాలి చెయ్యాలి అమరావతి అభివృద్ధి దేదీప్యవంతంగా కలకాలం ఆ చరిత్ర పుటల్లో నిలిచిపోవాలి. అమరావతి అంటే శాతవాహనులు కాదు, telugudesam party అధినేత చంద్రబాబే అని కలకాలం రానున్న చరిత్ర, రానున్న చరిత్రలో ప్రతి వాళ్ళు తలుచుకునే విధంగా ఆ స్వామి అనుగ్రహించాలని ఆయుష్, ఆరోగ్యం, అభివృద్ధి, మంచి జ్ఞానం, మంచి ఉన్నతమైన స్థితి కలిగించాలని ఆ పరమేశ్వరుణ్ణి సదా ప్రార్థన చేస్తూ శతమానం భవతి, సర్వే జనా సుఖినో భవంతు. ఉగాది పచ్చడిని బాబుగారు అందరికీ ఏ విధంగా పంచుతున్నారంటే, సంతోషం ఒక చారడు కల్వంలో వేసి నూరి దాన్ని ఒక్క గిన్నెలోన దయారసం తోడకలిపి ఆ రొంటిని సమత అనే సాసర్లో జనత కొరకు వడ్డిస్తారు. అది పచ్చడి తిన్న వాళ్ళకి అమరావతి గుర్తుకు రావాలి, అమరేశ్వరుడు గుర్తుకు రావాలి, అమరావతి రాజధాని గుర్తుకు రావాలి. అందుకే అమరావతి రాజధాని వినూత్నమైనటువంటి విశిష్టవంతమైన అభివృద్ధికి నాంది పలుకుతుంది. ఈ దేశం తెలుగుదేశం, ఈ బాట తెలుగు బాట. జై తెలుగుదేశం.
హైలైట్స్ మీకు జాతకంలో ఇప్పుడు చెప్పేదానికి హైలైట్స్ చెప్పారనుకో కొన్ని.
జాతకరీత్యా ఆలోచన చేసినట్లయితే telugudesam party అనేటువంటిది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చాలా గొప్ప విశేషకరమైన ప్రభావాలే ఉన్నాయి. అన్ని రంగాల్లో జయం కలుగుతుంది. వీళ్ళు అనుకున్న మనోవాంఛాలన్నీ నెరవేరుతాయి. ఏ విషయంలోనూ కూడాను వీళ్ళు దిగి వ్యవహరించినప్పటికీ కూడాను మీ యొక్క ప్లానులు చక్కగా సాగి ఫలిస్తాయి. లోగడ వదిలివేసిన వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి. మహోన్నతంగా రావడానికి అవకాశం మెండుగా ఉంది. అంతేకాకుండా అన్ని రంగాలలో ఉన్నతమైనటువంటి స్థితిని ఆడవారి ప్రాముఖ్యత ఎక్కువగా ఇచ్చేటువంటి లక్షణం కనిపిస్తోంది. ఎందుకంటే telugudesam అంటేనే ఆడపడుచులకు చాలా విశేషకరమైన ప్రభావాన్ని, అనిర్వచనీయమైన అనుభూతిని ఇచ్చింది కాబట్టి. అందుకనే ఉత్సాహ ప్రోత్సాహాలు ఆడవారికి సిద్ధిస్తాయి. మానసిక ధైర్యం, సూక్ష్మ బుద్ధి, యోచనా శక్తితో ముందుకి పోగల నమశివాయ మంత్రజపం సర్వవిధ శ్రేయోదాయకం ఈ telugudesam party కి. సదాశివ అనే నామం చేసుకోవాలి. సదా అంటే ఎల్లవేళలా, శివ అంటే మంగళకరుడు. ఎల్లవేళలా కూడాను మంగళకరమైనటువంటి ప్రభావాన్ని సాధించడానికి అందరూ ధ్యానించవలసిన మంత్రం సదాశివ సదాశివ సదాశివ. ఇక కర్కాటక రాశి chandrababu naidu గారిది. అందుచేత ఆదాయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం నాలుగు. అందుచేత గురువు యోగించడం వలన ఎలాంటి కష్టసాధ్యమైన పనులైనా సాధించగలుగుతారు. వ్యక్తిగతంగా, సాంఘికంగా గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మీలో గల శక్తి సామర్థ్యాలు పెరిగి అధికార వర్గంగా ఉపకార లాభాలు కలుగుతాయి. గృహ నిర్మాణాది పనులు కలిసి వస్తాయి. మీ జీవన మార్పుల వలన సంఘంలో గౌరవం, మంచి ఫలితాల్ని సాధిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్ని రంగాల వారికి జీవన వృద్ధి, రాజీ పూజిత హెచ్చులు, కుటుంబ ఔన్నత్యం. అష్టమ శని వలన స్వల్పంగా చిన్న అనారోగ్యాలే, పెద్దల అనుగ్రహం, స్త్రీ సహాయం, నూతన బాంధవ్యాలు, జీవన గమనంలో ఆధిక్యత, గృహంలో వివాహాది శుభకార్యాలు, భూగృహాలు కొనుట, పాత గృహాలలో మార్పులు, వినోద కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనం, ఉద్యోగులకు యోగదాయకం, రాజకీయ నాయకులకు మంచి కాలం, ప్రజల్లో సఖ్యత, మంచి పేరు, అధిష్టాన పరంగా గుర్తింపు, ఎన్నికలలో సీట్లు పొంది విజయం సాధిస్తారు కర్కాటక రాశి వారు. ఎన్నికల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక్కడ కర్కాటక రాశి బాబు గారిది. అందుచేత నేను అనకూడదు కానీ మొన్న ఈ మధ్య చంద్రగ్రహణం వచ్చిన మర్నాటి నుంచి బాబు గారికి యోగ దశ అని చెప్పాను. చంద్రగ్రహణం వలన ఆ గ్రహణ ప్రభావం పోయి చంద్రుడు ఉన్నతమైనటువంటి స్థితిని పొందారు. ఈ విషయం అమరావతిలో ఉండేటువంటి చాలా మందికి నేను చెప్పాను. చంద్రగ్రహం మర్నాడే బాబు గారు మన ఇంటికి వస్తాడయా అని. అదే జరిగింది. నా ఇంటికి వచ్చి చాలా మంది చాలా బాగా చెప్పారు సార్ అన్నారు. ఇది నా వాక్కు కాదు, ఈశ్వర ఆజ్ఞ, ఈశ్వరుని ఆజ్ఞ, నేనెంత నిమిత్త మాత్రుణ్ణి. అందుచేత ఆ తల్లికి చెబుతున్నాను, అమ్మా మేము వడివడిగా వెళ్తున్నాం, నువ్వు మా పక్కనే ఉండాలి, రక్షించాలని. అందుకే ఆ తల్లి కరుణాల వల్లి కాబట్టి వడి వడినే గుదంతును భవత్పద పంకజముల్ స్మరించుచున్ వెడలె గృహంబు మేము వెను వెంటనే కంటికి రెప్పవోలే ముందడుగిడ రక్ష చేయుచు జయంబడగూర్చుచు సర్వకార్యముల్ సలుపుదు వీవటన్న దృఢ నమ్మకమే జనియించనమరో. ఆ దృఢ నమ్మకం జీవన వేదం లాంటిది. నేనున్నాను మీ అందరికీ అనే ఆ దృఢ నమ్మకమే విజయసిద్ధికి నాంది పలుకుతుంది. అదే శివతత్వంలో దాగిన పరమార్థం. ఆ శివుడు ఎవరంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడే. ఇక్కడ త్రిమూర్తుల యొక్క ప్రభావం ఈ సంవత్సరం బాగా కనిపిస్తోంది కాబట్టి విజయ పరంపరలో విజయాన్ని సాధించాలని ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, సకల అభీష్టాలు సిద్ధింపచేయాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.
ధన్యవాదాలు బ్రహ్మశ్రీ మాచిరాజు వేణుగోపాల్ గారు. ఇప్పటి వరకు మీరు ప్రవచించిన, కొంచెం వెనక్కున్నాను సార్, ఏ ఉండమ్మా ప్లీజ్, రమ్మా ప్లీజ్, వద్దమ్మా, పక్కన పక్కరమ్మా తీసుకో. మన party అధ్యక్షుల వారు మాన్యశ్రీ నారా chandrababu naidu గారు ఇప్పటి వరకు మనల్ని పంచాంగ ప్రవచనం చేసిన మాచిరాజు వేణుగోపాల్ గారిని సత్కరిస్తున్నారు. telugudesam party తరఫున మన party అధినేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారు బుకే ఇచ్చి దుశ్శాలువతో సత్కరిస్తూ ఉన్నారు. కొంచెం పక్కన ఫోటోగ్రాఫర్ అనర్గళంగా యాభై ఐదు నిమిషాల పాటు పంచాంగ ప్రవచనం చేసిన మాదిరాజు గారి కృతజ్ఞతలు తయారు చేస్తూ రైట్ కొంచెం ఇటు తిరగండి, తిరగండి సార్, కొంచెం అట్లా అట్లా తీసాను, మీరు తీసాను, మీరు తీసేయండి, మీరు లాగేసేయండి, మీరు లాగేసేయండి, లాగేసేయండి. స్వామివారి కొట్టు వెనక చాలు చాలు ఆగు.
పదండి, మీరు పదండి. శ్రీ మాచిరాజు వారు మన party అధ్యక్షుల వారిని సత్కరిస్తున్నారు. ఈనాటి ప్రవచనకర్త మాచిరాజు గారు మన party అధ్యక్షుల వారికి సర్వం శుభం కలగాలని ఆశీర్వదిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దుశ్శాలువతో సత్కరించారు. వేసండి, షాల్ వేసండి.
శ్రీర్వత్సమాయుష్యమారోగ్యమావేధ శోభామానం మహీయతే. ధాన్యం ధనం బహుం బహుపుత్ర లాభం శతసంవత్సరం దీర్ఘమాయు. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆది మధ్యాంతరహితస్య అఖిల హేయ ప్రత్యనీక కళ్యాణ గుణాకరస్య కలో వెంకటనాయకస్య సప్తగిరి నివాసనస్య అకార బుకార మకార శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు.
ధన్యవాదాలు అందరికీ. ఇప్పుడు మన party అధ్యక్షుల వారు మాన్యశ్రీ నారా chandrababu naidu గారు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఉపన్యసిస్తారు.
Hello hello.
మీరు వెనక్కి మీరు వెనక్కి వెళ్ళండి అమ్మా, కొద్దిగా వెనక్కి వెళ్ళండి అమ్మా. ఓకే, మీరు కూడా ప్లీజ్. ఏ వదిలే, ఇంక వదిలే, ఈ పక్కన అమ్మా. మీరు ఇటండి, ఇటండి, మీరు ఇటండి, ఈ పక్క వచ్చి, ఈ పక్క వచ్చి. అందరికీ నమస్కారాలు. క్రోధినామ సంవత్సర ఉబా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం అందరం కూడా తెలుగు జాతి పెద్ద ఎత్తున జరుపుకునే ఏకైక పండుగ రెండు రాష్ట్రాల్లో ఉండే తెలుగు ప్రజలకి, దేశ విదేశాల్లో ఉండే తెలుగు ప్రజానీకానికి, తెలుగు జాతికి మొత్తానికి క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మనందరికీ ఇది ఒక విశిష్టమైన పండుగ. మన జీవితాల్లో రాబోయే ఒక సంవత్సరాల్లో దశ దిశ నిర్దేశించుకునే నిర్దేశించుకునే వేడుక ఇది. ఇది వారసత్వంగా మనకు సక్రమించిన సంపద. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ పండుగ రోజున మనం అందరం ఆలోచించుకుంటాం. జనవరి మొదటి తారీఖున మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ వచ్చిన తెలుగు జాతికి నూతన సంవత్సరం ప్రారంభం ఈరోజే. అదే మన సాంప్రదాయం. మన దేశంలో ఇంకొకసారి చూస్తే పండుగలన్నింటికీ ఒక ప్రత్యేకత ఉంది. ప్రకృతికి కాలానికి సంబంధం ఉంది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మన దేశంలో ఆరు ఋతువులున్నాయి. ఒకరు ఈరోజు చూస్తే చైత్రమాసం తొలి రోజు వసంత ఋతువు ప్రవేశించింది. చైత్రమాసంలో ప్రజా చైతన్యం కొత్త పుంతలు ఇచ్చి ముందుకు తీసుకుపోతుంది. ఒక నూతనమైన ఉత్సాహాన్ని ఇచ్చే రోజు ఈరోజు. ఈ ఎనర్జీ రాబోయే సంవత్సరం అంతా కూడా మన భవిష్యత్తును నిర్ణయిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొదలయ్యే రోజు మంచి మనసుతో మనం సంకల్పం చేయాలి. ఆ సంకల్పం మన ఆశల్ని, ఆశయాన్ని, ఉత్సాహాన్ని మెయింటైన్ చేస్తూనే మనం అనుకున్నటువంటి కోరికలను నెరవేర్చుకునే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ ఏడాది రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను, సాధికారత రావాలని. ఏదో ప్రగతే ఒకటే కాదు, ఓవరాల్ ఎంపవర్మెంట్ జరగాలి, సంక్షేమం ఇవ్వాలి, అభివృద్ధి చేయాలి, ధరలు తగ్గాలి, లా అండ్ ఆర్డర్ ఉండాలి. అదే మాదిరిగా ప్రతి ఒక్కరి కృషికి తగిన ఫలితం లభించే పరిస్థితి ఉండాల్సిన అవసరం ఉంది. అది జరిగినప్పుడు ప్రభుత్వం ఇచ్చే చేయూత కూడా తీసుకుంటే ఏదైనా సాధించే ఇది వస్తుంది.